Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lachchi malai, mixie fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్ తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. 4 ఏప్రిల్ నుంచి 14 ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Sinco modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా ఫోన్ నెంబర్ 7993996577, 9440465652. మహమ్మద్ ప్రవక్త బోధనలు ఆచరిద్దాం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. ఈ రోజు పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యూగంజ్ ఈద్గా దగ్గర ఏర్పాట్లు చేసిన వేదిక వద్ద ముస్లిం సోదరులను కలిసి ఆయన రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ నేడు ఎంతో శుభదినమని, ప్రజలంతా రంజాన్ పండుగను కుల మతాలకు అతీతంగా జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, అన్ని మతాల పండుగలను ఐక్యతకు చాటే విధంగా జరుపుకోవాలని, అందరం ఐకమత్యం చాటుతూ సంతోషంగా జీవించాలని ఆయన ఆకాంక్షించారు. రంజాన్ పండుగ అంటేనే క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికకు చిహ్నమని ఆయన చెప్పారు. కుల మతాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి సోదరభావంతో జీవిద్దామని, మనిషిలో ఉన్న చెడును ప్రాలదోలి జ్ఞాన సముపార్జన చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, minority finance corporation chairman Obaidullah Kotwal, municipal vice chairman Shabbir Ahmed, MP Manne Srinivas Reddy, CWC ప్రత్యేక ఆహ్వానితులు మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి, డీకే అరుణ, శ్రీనివాస్ గౌడ్, మన్నే జీవన్ రెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి హరివర్ధన్ రెడ్డి, నాయకులు ఎన్పి వెంకటేష్, ఏపీ మిథున్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి Vinod Kumar, Sanchi Mudiraj, Sattar Chandrakumar Goud, CJ Benhar, minority cell chairman Fayaz Avez, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్, పట్టణ కార్యనిర్వాహక అధ్యక్షులు అజ్మత్ అలీ, రాజేందర్ రెడ్డి, పీఆర్టీయూ వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. దయచేసి మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.